Hello everyone, welcome to my channel. ఈరోజు మనం ఆరో తరగతికి సంబంధించినటువంటి నాలుగవ పాఠ్య భాగం అన్నమాట. అందులో సమయస్ఫూర్తిలో స్ఫూర్తి అనేది ఒక చిన్న పాఠ్యభాగము. సో అది మనం స్ఫూర్తిగా స్ఫూర్తిదాయకంగా ముందుకు ఎలా సాగాలి మనకి కష్టనిష్టాలు వచ్చినప్పుడు అనేది ఇతివృత్తంగా సాగుతూ ఉంటుందన్నమాట. ఈరోజు మనం లెసన్ అయితే చూద్దాము.
ఏదైనా పని చేసేటప్పుడు ఒకరిని ఆదర్శంగా తీసుకొని మనం ఆ పనిని అనేది కంప్లీట్ చేయడాన్ని స్ఫూర్తి అంటారు. ఇక్కడ వచ్చేసి చ మనం ఈ పాఠాన్ని చదివి ఇందులోని నీతిని తెలుసుకొని ఎలా స్ఫూర్తిదాయకంగా ముందుకు సాగాలి అనేది ఇతివృత్తంగా సాగుతుంది. చాలా కాలం క్రితము మగధు అనే రాజ్యాన్ని విక్రమసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన వచ్చేసి చాలా ధైర్య సాహసాలు కలిగినటువంటి రాజు అన్నమాట. ఈ విక్రమసేనుడు తన ప్రజలని కన్న బిడ్డల్లాగా చూసుకునేవాడు. ఆయన రాజ్యంలో ధర్మము నాలుగు పాదాల మీద నడవడమే కాకుండా రాజ్యంలో కనుల పండగగా సంపద అనేది తొలతూగుతూ ఉండేదన్నమాట. ఈ మగధ రాజ్యం యొక్క ఐశ్వర్యాన్ని చూసి ఓర్వలేని పొరుగు రాజులు ఉంటారు కదా, ఇప్పుడు ఈ రోజుల్లో మనం బాగుంటే చూడలేని పొరుగు వాళ్ళు ఉంటారు కదా, అలాగే పూర్వకాలంలో పొరుగు రాజులు ఏం చేసేవాళ్ళు అంటే కొంచెం బాగుండేటువంటి రాజ్యాన్ని ఆ రాజ్యం మీద తన సైన్యంతో వాళ్ళైతే యుద్ధం చేసి ఆ రాజ్యాన్ని సొంతం చేసుకోవడానికి ప్రయత్నించేవాడు. సో అలాగే ఈ మగధ రాజ్యాన్ని కూడా విక్రమసేనుడు తన ప్రజలు ఇంకా మంచి సంపదతో తొలతూగుతుండేదాన్ని విని పక్క రాజ్యం రాజు వచ్చేసి ఈ యొక్క రాజ్యాన్ని సొంతం చేసుకోవాలని ఆ యొక్క రాజ్యం పైన ఆయన అయితే యుద్ధం చేసి ఆ రాజ్యాన్ని సొంతం చేసుకున్నాడు. సో ఇక్కడ ఏంటంటే మగధ రాజ్యంలో త చాలా తక్కువ సైన్యం ఉండేదన్నమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళ రాజుని కోల్పోవాల్సి వచ్చింది. ఇంకా మగధ ఐశ్వర్యం చూసి ఓర్వలేని పొరుగురాజు తన పెద్ద సైన్యమును వెంటబెట్టుకుని మగధుపై దాడి చేశాడు. విక్రమసేనుడి వద్ద ఎక్కువ మంది సైన్యం లేరు. యుద్ధంలో పరాజయం పొందాడు. పరాజయం పొందడం అంటే అపజయం అన్నమాట. అంటే పరాజయం పొందాడనమాట. అపజయం పొంది విక్రమసేనుడు ప్రాణాలు రక్షించుకోవడానికి ఏం చేశాడు? దగ్గరలో ఉన్నటువంటి అడవిలోకి పారిపోయి ఒక కొండ గుహలో అయితే దాంకున్నాడు. ఇంకా ఆ కొండ గుహలో చేరిన తర్వాత విక్రమసేనుడు ఒంటరితనం, పరాజయం, బాధ, అలసట అన్నీ ఒక్కసారిగా విక్రమసేనుడికి ఇంకా ఆలోచనకు వచ్చాయన్నమాట. ఇలా నా కన్నబిడ్డల్లాగా ఉన్నటువంటి ప్రజల్ని, రాజ్యాన్ని నేను కోల్పోయి ఎందుకు ఇలా ఒంటరితనంగా ఇలా బతకడం అని అనుకున్నాడు. అనుకొని నిస్సహాయకుడిగా ఎలా ఎంతకాలం ఎలా ఈ కొండ గుహలో ఉండాలి అని ఆలోచించుకోసాగాడు. ఇక ఒక్కడే ఉన్నాడు కదా, రాజ్యాన్ని కోల్పోయాడు, ఇంకా ప్రజల్ని కోల్పోయాడు, ఎందుకు ఇలా బ్రతకడం అనేసి ఆయనకు ఒక ఆలోచన అయితే పుట్టిందనమాట అని ఆలోచించాడు. ఇక ఏమనుకున్నాడు? చనిపోదాం అనుకున్నాడు. చావే శరణ్యం అనుకున్నాడు. శరణ్యం అంటే ఏంటంటే ఇక ఏం శరణ్యం అంటే ఏమంటారంటే మనం మనల్ని రక్షించమని. శరణ్యం అంటే అది సందర్భానుసారంగా రెండు అర్థాలు వస్తాయి. ఇక్కడ చావుని శరణ్యం అంటే కోరుకోవడం అనమాట. శరణ్యం అంటే ఏంటంటే కోరుకోవడం. ప్రాణాలు ఎలా తీసుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో అతనికి ఉన్నటువంటి కొండ గుహలో ఒక దృశ్యం అయితే కనిపించింది. ఏం కనిపించింది అనుకుంటే ఒక చిన్న సాలీడు, సాలీడు మన ఇంట్లో ఉంటుంది కదా, సో ఆ చిన్న సాలీడు అయితే గుహ పై భాగంలో గూడు అల్లుకుంటుందన్నమాట. గూడు అల్లుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మనం క్యాజువల్గా చూసినట్లయితే సాలిడ్ గూడికి దేన్ని ఉపయోగిస్తుంది? దానిలో నుంచి వచ్చేటువంటి సన్న దారం బోవులాగా ఉంటుంది, దాన్ని ఉపయోగించి అయితే సాలిడు గూడు అయితే కట్టుకుంటుంది. ఇక్కడ కూడా ఏంటంటే సాలిడు ఒక తనకి ఒక గూడుని ఏర్పరచుకుంటూ ఉంది. సాలిడ్ అలా పైకి పోదే కొద్దే ఏమవుతుందంటే ఆ ఫోర్స్కి తన నుంచి వచ్చేటువంటి ఆ దారం అయితే ఏముందో అది తెగిపోతూ ఉందన్నమాట. తెగిపోయినా కానీ అదేం చేస్తుంది, జారిపోతూ ఉన్నా మళ్ళీ తన ప్రయత్నాన్ని అయితే కొనసాగిస్తూనే తన గూడు మొత్తాన్ని అలా ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ చివరికి గూడైతే పూర్తి చేసిందనమాట. ఇది మొత్తాన్ని గుహలో చేరినటువంటి విక్రమసేనుడు చూస్తూ ఉన్నాడు. చూసి ఇంతలో ఆయనకు ఒక ఆలోచన వచ్చిందనమాట. ఒక చిన్న సాలిడు తన అపజయాన్ని అంగీకరించకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ తనైతే తన గూడిని పూర్తి చేయగలిగింది. మరి నేనెందుకు చేయకూడదు అంటే నేను మనిషిని కదా, ఒక చిన్న ప్రాణి అంత చేయగలిగినప్పుడు నేనెందుకు చేయకూడదు అనే ఆలోచన విక్రమసేన మహారాజులో పుట్టిందనమాట. చూడండి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పిక్చర్లో అక్కడ సాలిడ్ని గమనిస్తున్నాడు. ఇతను వచ్చేసి విక్రమసేన మహారాజు. ఆయన కొండ గుహలో ప్రాణాలను కాపాడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిపోయేసి కొండ గుహలో చేరాడు. తను ప్రాణాలు తీసుకోవాలి అనుకుంటున్న సమయంలో ఇలా కొండ గుహ పైకి చూసినప్పుడు సాలిడ్ అనేది తన గూడిని ఎన్నోసార్లు ప్రయత్నించి ప్రయత్నించి తెగిపోతున్నప్పటికీ చివరికి అదే సక్సెస్ఫుల్గా తన గూడునైతే కట్టుకోగలిగింది. సో ఈ ఒక చిన్న ప్రాణి ఇంత చేయగలిగినప్పుడు నేనెందుకు చేయకూడదు అనే ఆలోచన అయితే విక్రమసేన మహారాజులో పుట్టింది. పుట్టేసి అప్పుడు ఆలోచించాడనమాట. అది చూసిన విక్రమసేనుడు ఏం చేశాడు, ఇంకా నేను మాత్రం ఎందుకు ప్రయత్నించకూడదు, నేను మనిషిని, అవయవాలతో పాటు భగవంతుడు నాకు ఆలోచన కూడా ఇచ్చాడు. అంటే ఆలోచన శక్తి ప్రతి మనిషికి ఉంది కదా. సో అలాగే ఆలోచించడానికి, ఎత్తుకు పై ఎత్తు వేయడానికి, అంటే ఎత్తుకు పై ఎత్తు అంటే ఏంటి, ఒక మనిషి మనల్ని కిందకి దిగజార్చాలి, అణగదొక్కాలి అనుకున్నప్పుడు ఆ మనిషి ఎత్తుల్ని మనం త్రొక్కడానికి మనం పై ఎత్తు అంటే రివర్స్లో అతని మీద అగైనెస్ట్గా చేయడాన్ని ఏమంటారంటే ఎత్తుకు పై ఎత్తు అంటారనమాట. అదనంగా మెదడును కూడా ఇచ్చాడు. వైఫల్యం వస్తూ గెలవడానికి ఒక నిచ్చెనను మోసుకు వస్తూ ఉంది. వైఫల్యం వైఫల్యం అంటే ఏంటి, మనం ఒక పని చేసినప్పుడు దాంట్లో వచ్చేటువంటి అపజయం. వైఫల్యం ఎప్పుడు కూడా వస్తూ వస్తూ ఏం చేస్తుంది అంటే ఇంకో వి విజయానికి మెట్టుల్ని వేస్తుంది అనమాట. ఒక అపజయం ఇంకో విజయానికి మెట్టులు వేస్తుంది. అది ఇక్కడ ఈ వాక్యంలో ఏం చెప్పారంటే వైఫల్యం వస్తూ గెలవడానికి ఒక నిచ్చెనను మోసుకు వస్తుంది. ఇలా ఆలోచించిన విక్రమసేనుల్లో నిరాశ నిస్పృహలు పటాపంచలైపోయాయి అనమాట. నిరాశ నిస్పృహలు అంటే ఏంటంటే మనం ఒంటరిగా, ఇప్పుడు విక్రమసేనుడు ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా ఉంటూ తను ఏమనుకున్నాడు, ఇక నేనైతే రాజ్యంలోకి వెళ్ళలేను, ఇక రాజ్యం లేకుండా నా ప్రజలు లేకుండా నేను ఇలా బ్రతకలేను అని నిరాశ నిస్పృహల్లో ఉండడం అన్నమాట. అది ఒక్కసారిగా ఈ సాలిడ్ చేసినటువంటి సాలిడ్ గూడుని చూసినటువంటి విక్రమసేనుల్లో ఏమయ్యాయి, పటాపంచలైపోవడం అంటే పారిపోయాయన్నమాట. ఆయనలో నుంచి ఒక కొత్త స్ఫూర్తి కొండంత బలాన్ని చేకూర్చింది. ఇక్కడ ఆ కొండంత బలాన్ని చేకూర్చిన స్ఫూర్తి ఏంటి, సాలిడ్ గూడు అనమాట. సాలిడు చిన్న ప్రాణి అయినా సరే ఇక్కడ విక్రమసేనుడు చనిపోకుండా మరలా తన రాజ్యాన్ని దక్కించుకోవడానికి ఆయన ఆయనలో ఆలోచనని పుట్టింపజేసింది అనమాట. విక్రమసేనుడు ఆ అడవి నుండి బయటపడి చెల్లా చెదురైన తన సైన్యాన్ని సమీకరించుకున్నాడు. తనకున్నటువంటి సైన్యం చిన్నదే అయినా తన బుద్ధితో తన బుద్ధి బలంతో అనేక మార్లు అయితే వాళ్ళ శత్రువు పైన దాడి చేసి ఎవరైతే తన రాజ్యాన్ని చేజిక్కించుకున్నారో ఆ ఆ రాజు పైన అనేక మార్లు తనైతే యుద్ధం చేసి ఇక మరలా తన రాజ్యాన్ని తన ప్రజల్ని అయితే విక్రమసేనుడు సొంతం చేసుకున్నాడు. ఇది స్ఫూర్తి అన్నమాట. ఇక్కడ ఒక చిన్న సాలిడ్ని స్ఫూర్తిగా తీసుకుని విక్రమసేనుడు ఇంత సాధించాడు. సో మనం కూడా ఏదో ఒక విషయంలో మనం నిరాశ నిస్పృహల్లో ఉంటామన్నమాట. సో అలా నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు మనకి ఇలాంటివి అప్పుడు మీరు ఈ సాలిడ్ని మీరు కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకోవచ్చు. అనేక సార్లు ప్రయత్నించి ప్రయత్నించి ఈ సాలిడ్ అనేది తన గూడిని కట్టుకోగలిగినప్పుడు మనం ఎందుకు మన జీవితంలో ప్రయత్నించి గెలుపు పొంద పొందలేము? సో స్ఫూర్తిదాయకంగా తీసుకోవడానికి మనకి చాలా ఇన్సిడెంట్స్ అయితే ఉంటాయి. సో ఈ లెసన్ ఒక ఒక మెసేజ్ని అయితే ఇస్తుంది. సో స్ఫూర్తి అంటే అదనమాట. సమయస్ఫూర్తి అంటే అది వేరు. సమయస్ఫూర్తి అంటే మనకి ఒక ఇన్సిడెంట్ ఏదైనా ఒక మనకి జరుగుతుంది ప్రమాదం అన్నప్పుడు దానికి తగిన విధంగా ఆలోచన చేసి మనం ప్రాణాలతో బయటపడడాన్ని, అంటే సమయోచితంగా ఆలోచించి ఆ ఇబ్బందుల నుంచి బయటపడడాన్ని సమయస్ఫూర్తి అంటారు. సో ఇక్కడ కూడా అలాంటిదే, బట్ ఇక్కడ ఏంటంటే సాలిడ్ని స్ఫూర్తిదాయకంగా తీసుకున్న విక్రమసేనుడు తన రాజ్యాన్ని చేకి చేజిక్కించుకోగలిగాడు. అలాగే మనం కూడా జీవితంలో ప్రయత్నిస్తే ప్రతిదీ సాధించగలుగుతాము. ఈ లెసన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం please subscribe to our channel. Thank you.